శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక వ్యక్తి వల్ల నీ జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారిపోయింది బిడ్డ. మూడు ముఖ్యమైన శుభవార్తలతో వెంటనే విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒక వ్యక్తి వల్ల నీ జీవితం అనేది అద్భుతమైన మలుపు తీసుకోబోతుందమ్మా. ఇక నీ జీవితం అనేది నక్కతోక తొక్కినట్లుగానే అనిపిస్తుంది. అంటే నీకన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా ఆ వ్యక్తి యొక్క మాటలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ నీ వెంటే ఉండి నీకు తోడుగా ధైర్యాన్ని ఇస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడు తల్లి. ఇక ఇక నువ్వు మూడు ముఖ్యమైన శుభవార్తలు కూడా నీ చెవిన పడబోతున్నాయి. అవేంటంటే, నాపై నమ్మకం ఉంది కదా, నాపై నమ్మకం ఉంటేనే పూర్తిగా విను తల్లి. విన్న రెండు గంటల్లోనే ఈ మూడు శుభవార్తలను వింటావు. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నీ జీవితంలో బాధలు ఉన్నప్పటికీ కూడా, బాధలు ఎన్ని ఉన్నా కష్టాలు అనుభవిస్తున్నావు, అన్నిటినీ భరిస్తున్నావు. నిమ్మకు నీరెత్తినట్లుగా నా కష్టాలు, నా జీవితం, నా సమస్యలే నాకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవి ఏ మాత్రం కూడా తగ్గవు. నా జీవితం అంతా అలా అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఏంటి బాబా ఇది అని నీ మనసులో ఎంత కష్టం ఉందో, ఎంత బాధ ఉందో ఈ తండ్రికి తెలియదా చెప్పు. గుర్తుంచుకోమ్మా. ఇప్పుడు నేను చెప్పే మంచి సందేశాన్ని ప్రశాంతంగా, ఆనందంగా కాస్త సమయం కేటాయించుకుని మరి ఎలాంటి హడావిడి లేకుండా హాయిగా కూర్చుని నిదానంగా వినే ప్రయత్నం చెయ్యు. నీ బాధంతా కూడా పూర్తిగా మర్చిపోతావు. నాకు తెలుసు బిడ్డ, నీ మనసు చంపుకొని ఊపిరి నింపుకొని నీ బిడ్డల కోసం బ్రతుకుతూ ఉన్నావు కదా. ఎంత నీ అంటే ఎంతైనా సరే, ఎంత కష్టమైనా సరే నువ్వు బరువు మోస్తున్నావు. నీ తండ్రికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ జీవితాన్ని అందంగా మార్చుకోవాలి. అందంగా ఆనందంగా ఉంచుకోవడం, ప్రశాంతంగా గడపడం కోసం ఏదైనా సరే పూర్తిగా నీ చేతిలోనే ఉందమ్మా. అంటే నువ్వు నమ్మినా నమ్మకపోయినా సరే ఎన్నోసార్లు రకరకాల సందేశ రూపంలో ఎప్పటికప్పుడు కూడా నేను అందిస్తూ వస్తున్నాను. ప్రతిదీ కూడా నీ చేతిలోనే ఉందమ్మా.
నీ జీవితం అనేది ఆనందమయం కావాలంటే, నీ జీవితం అనేది సంతోషమయం కావాలంటే అది కూడా పూర్తిగా స్వయంగా నీ చేతిలోనే ఉందని చెప్పాను కదా. ప్రస్తుతం చేస్తున్న నీ పని ఇప్పుడు ఏ విధంగా ఉందంటే నీకు కావాల్సిన దానికోసం నువ్వు క్షమించడం లేదు. ఇక నువ్వు ఏదైతే చేస్తున్నావో గొప్ప మార్పులు వస్తాయి. నువ్వు ఏ పనులు అయితే చేస్తున్నావో నీ జీవితం అనేది ఆనందంగా నిండిపోతుందమ్మా. ఒక పని అంటే ఒక పని కోసం నువ్వు క్షమించడం లేదు. ఏదైతే గతం ఉందో ఆ గతాన్ని తవ్వుకొని కేవలం ఆ గతం గురించి ఆలోచించుకొని నాలుగు గోడల మధ్య సోమరితనంగా పడుకుంటూ కన్నీరు కారుస్తూ ఎన్ని రోజులని, ఎన్ని నెలలని, ఎన్ని సంవత్సరాలని ఇలా కాలాన్ని వృధా చేస్తా చెప్పు? ఏడుస్తూ ఎందుకు కూర్చుంటావు చెప్పు? నీకు ఏమైనా అర్థమవుతుందా బిడ్డ? బాధలన్నింటినీ కూడా నువ్వు మర్చిపోవాలమ్మా. అంటే మొదట నువ్వు గతాన్ని మర్చిపోవాలని గుర్తుపెట్టుకో. నిన్ను వదిలేసిన బంధాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించుకో. అది ఒక చెత్తలాగా ఉంటుందన్నమాట. అంటే చెత్త డబ్బాలో పడే బిడ్డ, నీతో ఉంచుకోకు. ఏవైతే నీ బంధాల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏదైతే నీ బంధాన్ని నీకు విలువనిస్తున్నావో వాటిని దైవంతో సమానంగా చూసుకో. అర్థమైందా? అనవసరంగా చెత్త గురించి ఆలోచిస్తూ దైవాన్ని పక్కకు నెట్టేయద్దమ్మా. గతం తాలూకా జ్ఞాపకాలన్నీ కూడా గతం గురించి పూర్తిగా మర్చిపో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, నువ్వు ఇలా ఆలోచిస్తే ఈ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలియదా? ఇక నీకు తెలియకుండానే నీ మనసు ఎంత గాయపరుస్తున్నావో నీకు అర్థమవుతుందా బిడ్డ? గుర్తించుకోమ్మా. విషయం ఏంటంటే ఎక్కువగా ఆలోచించడం అనేది నీ ఆలోచన మనిషికి విషం కన్నా ఎక్కువగా మారుతుంది ఎప్పుడైనా సరే. కాబట్టి తాహతుకు మించి ఏది కూడా ఆలోచించకు బిడ్డ. తాహతుకు మించి ఏది కూడా కోరుకోవద్దు. మనసులో ఎప్పుడు కూడా ఒకటే అనుకోవాలమ్మా. అదేంటంటే భగవంతుడు నాకు ఇచ్చేది ఇంతే, ఇంతలోనే నేను సంతోషంగా గడపాలి, ఇంతలోనే నా ఆనందంగా జీవించాలి. అంతేకాని లేని దానికోసం ఆడ ఆరాటపడుతూ దక్కిన దాని గురించి కోరు అంటే దక్కిన దాని గురించి ఎక్కువగా కోరుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఒక ఆలోచన అనేది చేస్తే అది నీ శరీరంలో ప్రతిరోజు కూడా ఒక విషపు చుక్కను నింపినట్లుగా నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది తల్లి. గుర్తుపెట్టుకో. నీ మనసులోకి ఎలాంటి చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు అస్సలు రానివ్వద్దు. నువ్వు వినబోయే మూడు ముఖ్యమైన శుభవార్తలేంటో తెలుసా తల్లి? నువ్వు ఎన్నాళ్ళ నుంచో సొంత ఇల్లు కట్టుకోవాలని ఎన్నాళ్ళ నుంచో ఆలోచించుకుంటున్నావు. దానికోసం కొంత డబ్బును కూడా ఆదా చేస్తున్నావు. సొంత ఇల్లు ఎలా అయినా సరే కట్టుకోవాలా బాబా అని ఎప్పటి నుంచో నీకు ఆ కలమ్మా. ఆ కల అనేది నీకు ఈ మధ్యలోనే నీకు నెరవేరబోతుంది. దానికోసమే అంటే గృహప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉండు తల్లి. అయితే ఇంక రెండో శుభవార్త ఏంటో తెలుసా తల్లి?
నువ్వు ఎప్పటినుంచో భూములు బంగారం కొనాలని ఎంతగానో ఆశపడుతున్నావో, ఆ భూమి కొంటే బాగున్ను లేదంటే ఆ బంగారు నగ కొనాలంటే అంటే కొంటే బాగుండని ఎంతగానో ఆశపడి డబ్బులు నీకు చే అంటే డబ్బులు చేరక నువ్వు కొనకుండా ఆపేశావు తల్లి. నువ్వు కోరుకున్నటువంటి భూమి కానీ బంగారం కానీ ఈ రోజుల్లో అంటే ఈ సమయంలోనే భూములైనా లేదంటే బంగారమైనా కనుగో అంటే కొనుక్కోవాలని ఆలోచన డబ్బు కూడా మీ చుట్టూ చేరి తప్పకుండా నువ్వు కొనుక్కుంటావు తల్లి. ఇక మూడో శుభవార్త ఏంటంటే, ఇన్నాళ్ళుగా నువ్వు సంతానం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు ఏ సంతానం కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ సంతాన భాగ్యం అనేది కలిగేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త నీ చెవులు తప్పకుండా పడుతుందమ్మా. కాబట్టి ఈ మూడు శుభవార్తల్లో ఏదో ఒక శుభవార్త అయితే నీ చెవున తప్పకుండా పడుతుంది. కాబట్టి బిడ్డ, ధైర్యంగా సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.